వరద ముంపు ప్రాంతాల్లో మునిగిపోయిన ట్రాక్టర్లు, జేసీబీలు. ఎంబీ గార్డెన్స్ మీరు చూస్తున్నది మొత్తం మునిగింది. ఎంబీ గార్డెన్ మామిళ్ళగూడెంలోకి ఎంటర్ అవుతున్న వాటర్.
కుక్క చూడన్నా,
సాహసం చేస్తున్న కుక్క అని పెట్టు. యాడికి పోతుందిరా కుక్క? పట్టాలు దాటుతున్న జనం.
ఓ మనోడు చూడు ఆడెక్కిండో.
ఆ మనోడి పరిస్థితి ఏంది మరి?
ఏడెక్కిండు?
డాబా మీద.
నువ్వు ఎంచుకున్న ప్లేసే కరెక్ట్ కాదు. నువ్వు ఎంచుకున్న ప్లేసే కరెక్ట్ కాదు. పోయినసారి కూడా బొమ్మలు అంతే మిగిలినాయిగా. పోయినసారియా? ఎంబీ గార్డెన్ మొత్తానికే మునిగిన ఎంబీ గార్డెన్. పెట్రోల్ బంక్ మునిగిపోయింది. అరే మనిషి,
అన్నా ఫ్లోటింగ్ ఆగట్లేదు అన్న, ఫ్లోటింగ్ పెరుగుతుందంట ఇంకా తగ్గట్లేదు.
పాకార్ల చెరువు తెగిందంట. పాకాల పాకాల.
బ్రిడ్జి ఊగుతుంది అది అటు ఇటు ఫ్లోటింగ్. వాళ్ళు అంటారు నువ్వు బ్రిడ్జ్ మీద తిరగక చూడు ఎటు ఊగుతుంది అది, ఎటు ఊగుతుంది చూడు అది. మరి ఎందుకు నువ్వు తిరగడం అవసరమా?
కావాలని కష్టం వస్తుంది.